ముప్పై నాలుగో వచనం. మత్తయి సువార్త. అప్పుడు రాజు తన కుడివైపు ఉన్న వారిని చూసి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా రండి, లోకము మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. చాలు చాలు, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన స్తోత్రం. ఈ సమయంలో ప్రభావ నిలబడ్డ నేను ఒంటిదాన్ని బట్టి కానీ తాను మేము కానీ ప్రభావ దయతోనైనా మీరే నాతో మాతో మాట్లాడి ప్రభావ నీ కృపలో నన్ను జ్ఞాపకం చేసుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు చెప్తా ఉన్నారు ఒక ఉపమానం లాంటిది. ఆ అక్కడ మనం ఏం చదువుతున్నామంటే, తండ్రి అంటే తన కుడి వైపు ఉన్న వారిని చూసి, లోకం పుట్టినది మొదలుకొని ఆ మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకుని ఆశీర్వదింపబడిన వారులారా, లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకోండి అని చెప్తున్నాడంట. ఎటువైపు ఉన్న వారికి? కుడివైపు ఉన్న వారికి. ఇంకా పైన మనం చదువుకుంటే ఆ రాజు సింహాసనం మీద కూర్చున్నప్పుడంట గొల్లవాడు గనక వచ్చి గొర్రెల్లో నుంచి మేకలను వేరుపరిచినట్లుగా ఆ మేకలను ఒకవైపున ఎడమ వైపున, గొర్రెలను కుడి వైపున నిలబెడతారంట. నిజంగా మేకలు మందంతా వెళ్తా ఉంటే ఏవి గొర్రెలు ఏవి మేకలో అందరికి అర్థం కావు. నిజంగా నాకైతే అసలు తెలియదు, అన్ని ఒకేలా కనిపిస్తా ఉంటాయి, వెళ్ళిపోతా ఉంటా ఉంటాయి కదా. చాలా సార్లు నేను అడుగుతా ఏవి గొర్రెలు ఏవి మేకలు అది కన్ఫ్యూజ్, అర్థం కాదు. అంటే అట్లా అన్ని కలిసి ఉంటే మనం అవి గొల్లవారికి బాగా, అంటే ఆ పల్లెటూరులో అవి మేపే వాళ్ళకి వాళ్ళకి వెంటనే అర్థమైపోతాయి, గుర్తుపట్టేస్తారు. ఇవి ఉంటాయి, బర్రెలు ఉంటాయా? ఎవరి యజమానులకు వాళ్ళ బర్రెలు తెలుసు, మనకు అన్ని ఒకేలా కనిపిస్తాయి, ఎట్లా తెలుస్తాయో. అయితే ఈ గొల్లవాడు వచ్చి గొర్రెల్ని మేకల్ని వేరుపరిచినట్లంట ఆ రాజ్యంలోనికి ప్రజలందరూ వచ్చినప్పుడు వేరుపరచబడతారంట. గొర్రెలన్నీ ఒకవైపు, మేకలన్నీ ఒకవైపు ఉంటాయంట. అయితే గొర్రెలన్నీ ఎడమ వైపు ఉంటే, ఆ కుడివైపు ఉంటే మేకలన్నీ ఎడమ వైపు ఉంటాయి. ఈ మహిమ గల రాజు సింహాసనం మీద కూర్చుని అంటున్నాడంట, తండ్రి చేత కుడివైపు ఉన్న మా గొర్రెలను చూసి తండ్రి చేత ఆశీర్వదింపబడిన వాళ్ళారా, రా లోక రాజ్యం లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకోండి అంటాడు. ఏంటి ప్రత్యేకత అంటారు? ఎడమ వైపు ఉంటే చాలా, కుడివైపు ఉంటే చాలా, గొర్రెలైతే చాలా, లోకాన్ని స్వతంత్రించుకోవడం అంటే ఏంటది? పరలోక రాజ్యం, అంతేనా? మీ కొరకు ఏర్పరచబడిన లోక రాజ్యాన్ని మీరు స్వతంత్రించుకోండి అంటున్నాడు. పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోమంటున్నాడు కుడివైపునున్న గొర్రెల్ని చూసి. అయితే ఈ గొర్రెలు ఒక పని చేసింది ఏంటంటే, అది కిందే ఉంటది, మనం చదువుదాం ఒకసారి చూడండి.
ఒక నిమిషం. నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పికొంటిని, నాకు దాహం ఇచ్చితిరి, పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకుంటిరి, దిగంబరనై ఉంటిని, నాకు బట్టలు ఇచ్చితిరి, రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని చెప్పాడు. కుడివైపు ఉన్న వారందరి దగ్గరికంట రాజు వెళ్ళి చెప్తున్నాడంట, దేవుడు చెప్తున్నాడంట, నేను ఆకలిగా ఉన్నప్పుడు మీరు నాకు ఆహారం పెట్టారు, నేను వస్త్రహీనతలో ఉంటే నాకు వస్త్రం ఇచ్చారు, నేను రోగినై ఉంటే నాకు ఆ మీరు ఆదుకున్నారని ఇవన్నీ చెప్తున్నాడంట. ఇప్పుడు మనం చదువుకున్నాం కదా, ఇవన్నీ చెప్తుంటే వాళ్ళు ఆశ్చర్యపోతున్నారంట. అయ్యా నువ్వెప్పుడు మా దగ్గరికి వచ్చావు, మేమెప్పుడు నీకు ఆహారం పెట్టాం, నువ్వెప్పుడు వస్త్రహీనతలో ఉంటే మేమెప్పుడు నీకు వస్త్రాలు ఇచ్చాం, నువ్వెప్పుడు చెరసాల్లో ఉంటే మేమెప్పుడు నీకు సహాయం చేసాం. వాళ్ళు ఆశ్చర్యాత్మకంగా అయిపోతున్నారు. అప్పుడు అంటే కిందే ఉంటారు. ఇంకొకసారి చదువు, ఆ కీర్తన చదువు ఒకసారి. అందుకు నీతిమంతులు, ప్రభువా ఎప్పుడు నీవు ఆకలి కొని మేము చూచితిమి, ఆహారం ఇచ్చితిమి, నీవు దప్పుకొని ఉండుట చూచి ఎప్పుడు దాహం ఇచ్చితిమి, ఎప్పుడు పరదేశివై ఉండుట చూచి నిన్ను చేర్చుకుంటిమి, దిగంబరివై ఉండుట చూచి బట్టలు ఇచ్చితిమి, ఆ వచ్చితిమని అడిగింది. అందుకు రాజు
మిక్కిలి నా సహోదరులలో ఒకనికి నీవు
ఒకనికి నీవు చేసితిరి గనక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని.
చేసి
ప్రభు స్తోత్రం చెప్తున్నాను. హల్లెలూయా. ఎవరు చేశారంటండి? మిక్కిలి అల్పులైన వారిలో ఒకరికి మీరు చేశారు కనుక నాకు చేస్తారని చెప్పాడంట. చూసారా, చక్కగా మిక్కిలి అల్పులైన వారికి సహాయం చేస్తే ఎవరికి చేసినట్టు అంటున్నాడు దేవుడు? తనకు చేసినట్టున్నాడు. అంత మాత్రమే కాదు కానీ వాళ్ళకు అవన్నీ వాళ్ళు చేశారు కనుక వాళ్ళకి ఎక్కడ స్థానం వచ్చిందండి? పరలోక రాజ్యంలో స్థానం సంపాదించుకున్నారు. మిక్కిలి అల్పులైన వారిలో వారికి మీరు ఇవి చేశారు కనుక మీరేం సంపాదిస్తున్నారు అంటున్నాడు దేవుడు. ఇప్పుడు పరలోక రాజ్యం స్వతంత్రించుకున్నారు అంటే మనం రక్షణ తీసుకోవాలి, దేవుణ్ణి అనుసరించాలి. అంత మాత్రమే కాదు కానీ మనం ఏం చేయాలండి? ఇప్పుడు ఇక్కడ మనం చదువుకున్న మాటలు బట్టి మనం ఏం చేయాలంటే ఇతరులకి ఇవన్నీ మనం చేయాలి. అంటే పేదలకి, మిక్కిలి అల్పులైన వారికి మనం ఇవన్నీ చేస్తే పరలోక రాజ్యంలో మనకి స్థానం దొరికిందంట. ఎడమ వైపు ఉన్న వారి దగ్గరికి వచ్చి అయ్యో మమ్మల్ని ఎందుకు అగ్నిగుండంలో వేస్తున్నావు అంటే నేను ఆకలి కొనేటప్పుడు ఆ కిందే ఉంటది, ఇక మిగతా చదువుకుంటా పోతే చాలా టైం అయింది. నువ్వెప్పుడు అయ్యా మేమెప్పుడు నీకు ఆహారం పెట్టలేదు, నువ్వెప్పుడు అంటే మేము నీళ్ళు ఇవ్వలేదు, నువ్వెప్పుడు వస్త్రాలు లేకుంటే మేమెప్పుడు ఇవ్వలేదు. వీళ్ళు గోల గోల చేస్తారంట. అప్పుడు వేసుకో అంటాడు కదా కింద కూడా, మిక్కిలి అల్పులైన వాళ్ళు మీరు ఒకరికి కూడా ఇది చేయలేదు కనుక నాకు కూడా చేయలేదు అన్నాడంట. ప్రభువుకి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా.
నిజంగా దేవుడు చెప్తున్నాడు, అల్పులైన వారికి దీనులైన వారికి మనం సహాయం చేస్తే ఆ దానికి తగిన ప్రతిఫలం మనకి ఎక్కడ ఉంటుందండి? పరలోక రాజ్యంలో తప్పకుండా ఉంటుంది. అంటే మంచి మంచి పనులు మనం చేయాలి. ఇది చాలా మందికి చాలా చాలా డబ్బు ఉంటది, కానీ పెట్టే మనసు ఉండదు. అవునంటారా కాదంటారా? చాలా అల్పమైన వాళ్ళు చక్కగా సహాయం చేస్తా ఉంటారు. ఎక్కువ వాళ్ళ దగ్గర బడ్జెట్ లేకపోయినా సహాయం చేస్తారు. కొంతమంది ధన నిధులు ఉన్నా కూడా వాళ్ళకి సహాయం చేసే మనసు అనేది ఉండదు నిజంగా. అందుకే వాళ్ళు అట్లనే ఇదైపోతా ఉంటారు, వీళ్ళు ఇట్లనే వస్తూనే ఉంటారు. పై పైకి దేవుడు వాళ్ళని ఆశీర్వదిస్తానే ఉంటాడు. అలెగ్జాండర్ మనకు తెలుసు కదా, దాదాపు భారతదేశం వరకు కూడా అంట ఆయన గెలుచుకుంటా గెలుచుకుంటా ఎన్నో దేశాలు గెలుచుకుంటూ వచ్చాడు. ఆయన ఒక చిన్న పాఠం చెప్తాడు ఇట్లా సహాయం చేయవాళ్ళ దగ్గర. ఆయన చనిపోయి ఒక చిన్న దోమ గుట్టి ఆయన చచ్చిపోతే ఆయన ఒక మూడు విషయాలు చెప్పి చచ్చిపోతాడు. నన్ను ఆ శవపేటికలో పెడతారు కదా, ఆ పెట్టినప్పుడు నా రెండు చేతులు బయటికి పెట్టండి అని చెప్తాడు. అంటే ఖాళీ చేతులు, నేనేం సంపాదించినా కూడా నేనేం తీసుకెళ్ళట్లేదని రెండు ఖాళీ చేతులు నాయి బయట పెట్టండి, రెండు పెట్ట బయట పెట్టండి అని చెప్తాడు. రెండోది, ఆయన్ని తీసుకెళ్లేటప్పుడు ఆయన సంపాదించిన ధనం ఉంది కదా, ఆ ధనం అంతా చల్లేయమని చెప్తాడు. చిన్నప్పుడు నేను చూసేదాన్ని, శవాలు వెళ్ళిపోయాక ఆ గులాబీ రంగు పువ్వులు, రూపాయి బిళ్ళలు అవి ఉండే దారులు. అంటే ఇప్పుడు మరి వేస్తారో లేదో నాకు తెలియదు కానీ కొంతమంది అప్పుడు అలా వేసారు. ఆయన చెప్పింది అది. ఆ అట్లా డబ్బులు చల్లేసేయండి. అంత మాత్రమే కాదు, మూడోదిగా నా శవపేటికను వైద్యులే మొయ్యాలన్నాడట. అంటే ఈ డబ్బు ఏది కూడా ఆయన్ని బ్రతికించలేకపోయింది. ఎంత సంపాదించినా నేనేం తీసుకెళ్ళలేకపోతున్నాను, ఈ వైద్యులు కూడా నన్ను ఏం కాపాడలేకపోయారని ఒక మూడు పాటలు చెప్పేసి వెళ్ళిపోతాడు. మనం ఎంత సంపాదించుకున్నా కూడా ఇక్కడే మనం వదిలేసి వెళ్ళిపోవాల్సింది. ఏది కూడా ఏ పట్టు చీర కాదు, ఏ బీరువా కాదు, ఏ డబ్బులు కట్టు, ఏది ఏది తీసుకెళ్ళాం. ఏ నిమిషం ఎవరిదో. అందుకే పాట ఉంటుంది పాటలో పాడి నాళ్ళ ముచ్చట కోసం ఎంత బాగుంది లాంటి సీత ఎప్పుడు పోతుందో తెలియదు, కానీ మనం చేసే సహాయం మన వెంటే ఉంటది. అది మనకి ఆశీర్వాదకరంగా మారి. వీళ్ళందరూ పైకి వెళ్ళాక ఈ తీర్పులోకి వచ్చారు. కుడి చేత కుడివైపు ఉన్న గొర్రెలన్నిటికీ ఏం చెప్తున్నాడు? ఆ మీ లోకం పుట్టిన మొదలు మీతో సిద్ధపరచబడిన రాజ్యాన్ని మీరు స్వతంత్రించుకోండి అని చెప్తున్నాడు. అంటే వాళ్ళు చేసిన మంచి పనులు వాళ్ళకి ఏమి ఇచ్చిందండి? పరలోక రాజ్యం ఇచ్చింది. ఇదేంటి స్త్రీల కోణం అయితే ఏమేమో జరుగుతుంది అంటే అనుకుంటారా? అయితే మీకు ఒక ప్రశ్న, ఇలా సహాయం చేసిన ఒక స్త్రీ ఉంది బైబిల్లో చెప్పండి. మీరు పేరు చెప్పండి, నేను ఆలోచించి చెప్పేస్తాను మీకు. అంటే దెబోరా. ఇంకా అంటే దెబోరా న్యాయాధిపతి.
ఆ కరెక్ట్. ఎవరు? తబిత. యొప్పేలో తబిత అనే ఒక స్త్రీ ఉందంట. ఒకసారి ఆ వచనం కూడా చూద్దాం. అపోస్తల కార్యం అపోస్తల కార్యం తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఆరో వచనం. మరి యొప్పేలో తబిత అనే ఒక శిష్యురాలు ఉండెను. ఆమెకు భాషాంతరమున దోర్కా అంటే ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉన్నది. చాలు. చూసారండి, యొప్పేలో తబిత అనే ఒక శిష్యురాలు ఉండెను. ఆ భాషాంతరం ఆమె దోర్కా అని పేరు. ఆ తర్వాత ఆమె ఆమె గురించి ఏం రాసిందండి? ఆమె సత్క్రియలు ధర్మకార్యాలు బహుగా చేసిందంట. బాగా ధనవంతురాలేం కాదు, ఒక చిన్న టైలర్ అంతే. ఎవరంటే అది ఓ చాలా ధనవంతురాలేం కాదు, చాలా ఆస్తిపరురాలేం కాదు, ఆమెకేమి కోట్లకి దిగబడి మేరీ. కానీ ఆమె సత్క్రియలు చేసేదంట, ధర్మ కార్యాలు చేసేదంట. ఏం చేసేదండి? ధర్మ కార్యాలు చేసేదంట. కొంతమంది ఉంటారు, పుట్టినరోజు వచ్చిందంటే వేలకు వేలు ఖర్చు పెడతా ఉంటారు. ఒక్కొక్క డ్రెస్ ఐదు ఆరు వేలు తీసేయడం, పదివేలు రోజు ఖర్చు పెడతారు. నాకు తెలిసిన ఒక చెల్లి ఉంది, వాళ్ళేం అంత పెద్ద ఉన్న వాళ్ళేం కాదు, కానీ బట్టలు కొంటది కాదన్నా, ఇంకా కేకులని చాక్లెట్లని ఏంటంటే హంగామాలు చేయదు. ఈ రోజు అంటే తెల్లారి స్టేటస్ లో నాకేం కనబడుతుంది, ఆ అనాథాశ్రమానికి వెళ్ళి అక్కడ కేక్ కట్ చేయించేసి అక్కడ వాళ్ళందరూ భోజనాలు పెట్టేసి. హల్లెలూయా. మళ్ళా చిన్న పాప వచ్చిన అదే పని చేసింది, పెళ్లి రోజు వచ్చిన అదే పని చేసింది. అసలు ఇంట్లో ఎలాంటి సెలబ్రేషన్స్ పెట్టదు. వెంటనే అనాథాశ్రమానికి వెళ్ళింది, ఆమె పుట్టినరోజు పెట్టాల్సిన ఖర్చు అంతా అక్కడ పెట్టేసి వచ్చింది, పెళ్లి రోజులు పెట్టాల్సిన ఖర్చు అంతా వాళ్ళకి పెట్టేసి వచ్చింది. నాకు చాలా అనిపిస్తుంది అందరు ఇట్లా అలవాటు చేయాలి నిజంగా. మన పిల్లలు ఏదన్నా ఇవాళ బాబు నీ పుట్టినరోజు కదా పదా అని చెప్పేసి వాడిని తీసుకెళ్ళి ఆ అనాథాశ్రమంలో ఉండే ఆ పిల్లలందరికీ మనం ఏదన్నా చేసి వస్తే వాడు పెద్ద అయ్యాక వాడు కూడా మళ్ళా వాడి పిల్లలకు కూడా అదే నేర్పిస్తాడు. అంటే ఒకరికి మనం సహాయం చేయాలనేది మనం చిన్ననాటి నుంచే పిల్లలకి నేర్పించచ్చు. ఏదేదో వే అంటే చేసుకోవాలి కాదన్ను, వ్యర్థమైన వాటిని మనం చేసుకునే వాటిలోనే కొంచెం మంచి పనులకు ఉపయోగిస్తే ఆ ఫలం మనతోనే తప్పకుండా ఉంటుంది. అవునా కాదా? ఉంటది. ఈమంట ఆ విధవరాళ్ళకి వస్త్రాలు కుట్టించేదంట. ఎవరు? తబిత. ఏం చేసేదండి? విధవరాళ్ళకి అంటే వాళ్ళకి ఆ డబ్బులు ఎక్కువ ఉంటుంది కదా, సహాయం తక్కువగా ఉంటది కదా, వాళ్ళందరికంటే ఆమె వస్త్రాలు కుట్టిస్తా ఉండేది ఆమె ఇష్టంగా.
ఇప్పుడన్నా మిషన్లు వచ్చేసి, కరెంట్ మిషన్లు వచ్చేసి తొక్కితే బ్యాంకు. ఆ రోజుల్లో చేతులతోనే కుట్టుకునేవారు, అవునా? అంతే, చేతులతోనే కుట్- అట్లా కుట్టి కూడా ఆ చక్కగా ఉచితంగా కుట్టించేదంట. ఆ విధవరాళ్ళకి, ముసలి వాళ్ళకి, పేదవాళ్ళకి, వాళ్ళందరికీ అట్లా సహాయం చేస్తూ ఉండేదంట. అయితే ఒక రోజు ఏమైందంటే ఆమె తాయిలా పడి చనిపోయిందంట. అనారోగ్యంతో తబిత చనిపోయింది. చనిపోతే అసలు బహుగా రోధిస్తున్నారంట ఎవరు? ఈ విధవరాళ్ళందరూ. ఆమెను శుభ్రంగా కడిగి శుభ్రం చేసి మేడకి పెట్టారంట. అయితే జరిగిన విషయం ఏంటంటే ఆ యొప్పేకి దగ్గరలోనే పేతురు వచ్చున్నాడంట. పేతురు వచ్చుంటే ఆ రోజుల్లో శిష్యులు ప్రార్థన చేస్తే గాని శిష్యులు నీడబడినా కూడా ఆ స్వస్థతలు కలిగినాయి. అయితే గబగబా పేతురు దగ్గరికి వెళ్ళి ఆ ఈ తబితా గురించి చెప్తున్నారంట. అయ్యా, తబిత అనే ఒక అమ్మాయి ఉందయ్యా, దోర్కా, తను చాలా మంచిది, చాలా ధర్మకార్యాలు చేసింది, తను చేసే పిల్ల, ఆమె చనిపోయింది అయ్యా, ఒకసారి వచ్చి ప్రార్థించండి వాళ్ళు చెప్తున్నారు. పేతురు గారు వెళ్తుంటే పేతురు చూస్తుంటేనంట ఈ ఎడవరాండ్రు అందరూ వాళ్ళు గుర్తించుకున్న బట్టలన్నీ తీసుకొచ్చి చూపిస్తారంట పేతురు. ప్రభువుకి స్తోత్రం. హల్లెలూయా. చనిపోయిన ఏం పొందుతుందండి? మంచి సాక్ష్యాన్ని పొందుతుంది. ఇదే కొంతమంది లెక్క చేయదని అవన్నీ చనిపోయాక ఆయన చేసిన మంచి పనులన్నీ చెబుతూ ఉంటారు. అప్పుడు అలా చేశారు, ఇప్పుడు ఇలా చేశారు, అట్లా ఉండేవాళ్ళు, ఇట్లా ఉండేవాళ్ళు. ఆ, ఒక సామాన్యమైన వ్యక్తి చచ్చిపోతే అసలు ఎంత మంది చూస్తున్నారు ఆయన్ని, ఏ కోసం మంది వస్తారు. కానీ పలకరించేవాడు ఆయన. చిన్నవాళ్ళని పెద్దవాళ్ళని ప్రతి ఒక్కరిని పలకరించుకుంటా పోతా ఉండేవాడు. అంతమంది వచ్చి చూస్తున్నారు ఆయన. కొంతమంది చనిపోయిన కూడా ఏమి తీసుకెళ్తారు, కానీ మంచి పేరు మాత్రం వాళ్ళ వెనక తీసుకెళ్తారు. తండ్రి చనిపోయాక అందరు చెప్తున్నారు కదా, అమ్మ చాలా మంచి ఆమె, పేతురు చాలా మంచిది అయ్యా, దైవజనుడా బ్రతికించు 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 అని ఏడుస్తుంటే పైకి వెళ్ళి ప్రార్థన చేస్తే తండ్రి పైకి వచ్చింది. ఆమె చేసిన ధర్మ కార్యాలు, ఆమె చేసిన సత్క్రియలు చనిపోయిన తర్వాత కూడా మరలా తిరిగి వచ్చింది. మనం చేసే మంచి పని ఎక్కడికి పోదు. ఇందాక చదువుకున్నాం కదా, పరదేశీ నాకు ఆ స్థానం ఇచ్చారని. మేము చిన్నప్పుడు లేదా రైలు భవన్ దగ్గరలో ఉండేవాళ్ళం, చినరావూరు స్టేషన్ దగ్గరలో తెనాలి. ఎవరో ఒకళ్ళు ప్రయాణం వెళ్తా ఉంటే వాళ్ళ లగేజ్ మొత్తం పోయింది, మనీ లగేజ్ అన్ని పోయినాయి, వాళ్ళ టికెట్ కూడా పోయింది. దాన్ని తీసి ఆ స్టేషన్ లో దించేశాడంట వాళ్ళు. ఆ చినరావూరు స్టేషన్ లో దించేస్తే వాళ్ళు నడుచుకుంటూ నడుచుకుంటూ మా పేటలోకి వచ్చారు. మా పేటలోకి వచ్చి చెప్తుంటే ఎవరు నమ్మట్లా. ఈ మధ్య ఇట్లా కూడా కొంతమంది ఆ ప్లాన్ చేసి అడుగుతారులే అని ఎవరు ఇవ్వట్లా డబ్బులు. చిన్నగా నేను నాకు బాగా గుర్తు, వాళ్ళు అడుగుతుంటే ఎవరు డబ్బులు ఇవ్వట్లా, ఎవరు సహాయం చేయట్లా. పాపం వాళ్ళు అంతే బాధపడుతుంటే ఒక ముసలామె, ఆ కన్ను కూడా సరిగ్గా ఉండదు.
ఆ పాపం వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి, ఒక చిన్న ఇల్లు అద్దెకుంటున్నావా, ఆ చిన్న ఇల్లు అక్కడ తీసుకెళ్లి వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకి మంచినీళ్ళు ఇచ్చి తనకు తోచిన ఏదో ఆహారం పెట్టి ఆ రాత్రి వాళ్ళ ఇంట్లో ఉంచుకుని పొద్దున్నే లేచింది, ఇంటింటికి వచ్చింది, మర్యాద సహాయం చేయండి. వాళ్ళు నిజంగానే వాళ్ళ సామాన్లు పోగొట్టుకున్నారు, వాళ్ళ డబ్బులు పోగొట్టుకున్నారు. ఆయన ప్రతి ఇంట్లో డబ్బులు వసూలు చేసి ఈ ముసలోళ్ళ బాధపడ్డాక అందరూ వచ్చారు. ఆ డబ్బులన్నీ పోగు చేసి చక్కగా వాళ్ళకి ఇచ్చి వాళ్ళ మళ్ళీ వాళ్ళ ఇంట్లో ఉంచేసి ప్రభు స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. కొంతమంది ఉన్నవాళ్ళు కూడా చేయరు, కానీ పేదవాళ్ళు చాలా మంచిగా సహాయం చేస్తారు. వాళ్ళు చక్కగా ఆ ఆ మనీతో వాళ్ళ ఊరు చేరారు, వాళ్ళ ఉపకారం మర్చిపోలే. మళ్ళా వాళ్ళ పిల్లల్లో పిల్లలు పుట్టినరోజు అయితే మళ్ళా కుటుంబం మొత్తం ఆ ముసలమ్మ ఎత్తుక్కుంటే ఎత్తుక్కుంటూ వచ్చారు. ఎత్తుక్కుంటూ వస్తే ఆమె ఏం చేసింది తెలుసా అండి, వాళ్ళు తెచ్చిన చాక్లెట్లు, వాళ్ళు ఆ చాక్లెట్తో పాటు చాలా గాజులు అవి తెచ్చారు, ప్రతి ఇంట్లో పంచిస్తుంది. అందరి ఇళ్ళకి చాక్లెట్లు, గాజులు, చాక్లెట్లు, గాజులు, ఆడపిల్లలకి మగ పిల్లలకి ఏంటియో అలా పనిచేసింది. అంటే ఇప్పుడు వాళ్ళు ఎవరంటే పరదేశులైనా వాళ్ళకి ఏం చేసిందావా సహాయం చేసి ఖచ్చితంగా ఆమె పరలోక రాజ్యంలో స్థానం ఉంటది. మనం చేసే ఉపకారం ఏది కూడా వ్యర్థంగా పోదు. ఖచ్చితంగా మళ్ళీ మనకి ఏదో ఒక విధంగా దేవుడు మళ్ళీ మనకి సహాయం చేస్తాడు. అంత మాత్రమే కాదు కానీ పరలోక రాజ్యంలో కూడా మనకి స్థానం ఉంటది. తబితా చేసిన ధర్మ కార్యాలు సత్క్రియల వల్ల పోయిన ప్రాణమే తిరిగి తెచ్చింది. ప్రాణాన్ని ఎవరు తేగలరా? ఏదన్నా సహాయం చేయమంటే చేయగలరు, కానీ ఎన్ని ప్రాణం అంటే ఎవరు తేలేము. ఆ అమెరికాలోనే రీసెర్చ్ చేశారంట, ప- ప్రాణాన్ని మనం ఎలా ఉంటుందో పట్టుకుందాం చూద్దామని ఇంకొక నిమిషంలో చనిపోతాడన్న ఒక వ్యక్తిని ఒక బాక్స్ లో పెట్టి గట్టిగా ఇంత గాలి బయటికి వెళ్లకుండా ఉండేలాగా ప్యాక్ చేశారంట. గాజు బాక్స్ లో గట్టిగా, అంటే ఎలాగో ఆయన ఎలాగో ఇంకొక నిమిషానికి చనిపోతాడు, అది డాక్టర్లు తెలుసు. ఆ ప్రాణం అనేది, ఆత్మ అనేది అసలు ఎలా ఉంటుందో వీళ్ళు చూద్దామని ప్రాక్టీస్ పెట్టారంట. ఆ వన్ మినిట్ అయిపోయాక వాళ్ళు ఎంత గట్టిగా ప్యాక్ చేసి పెట్టిన అద్దం బాక్స్ పగిలిపోయి ఆత్మ బయటికి వెళ్ళిపోయి వెళ్ళిపోయే ప్రాణాన్ని ఎవరు కూడా అసలు ఆపలేరు. కానీ తబిత తన జీవితంలో పోయిన ప్రాణాన్ని కూడా మళ్ళా తిరిగి తెస్తుంది. ఆమె చేసిన ధర్మ కార్యాలు ఆమెని అంతలా ఆశీర్వదించినాయి. నిజంగా ఆ కుటుంబానికి కానీ ఆ ఊరికి కానీ ఆమె ఎంతో ఉపయోగకరమైన స్త్రీ. అందుకే అందరు కోరుకుంటారు తబిత బ్రతికి ఉండాలి, ఇంకా కొన్ని సంవత్సరాలు బ్రతికి ఉండాలని అందరు కోరుకుని ఉంటారు. ఆమె గురించి అంత మంచిగా చెప్తారంటే ఆమె చేసిన ధర్మ కార్యాలు, ఆమె చేసిన సత్క్రియలే కదండి. ఆ నాకు తెలిసిన ఒక అబ్బాయి ఉన్నాడు. చిన్నప్పుడే తల్లిదండ్రులు డిస్టర్బెన్స్ వల్ల వాడు చనిపోయాడు. వాడు చిన్నవాడే చదువుకుంటా ఉండేవాడు.
ఆ ఏదో ఒక పని చేసుకుంటూ చదువుకుంటా, పని చేసుకుంటూ చదువుకుంటా ఉండేవాడు. పాపం ఆ అబ్బాయిని చూసి వాళ్ళు వీళ్ళు కొంచెం జాలి పడతా ఆ పూట అని అట్లా పెడతా ఉండేవాడు. ఏదైనా ప్రార్థనకి వెళ్ళాడంటే అక్కడ ఒక పూట అన్నం దొరికిద్దని ప్రార్థనకి వెళ్ళేవాడంట. అట్లా పాపం కొంతమంది మాస్టర్లు ఎవరైనా వీడు బాగా చదువుకుంటున్నాడు, వీడికి ఇంట్రెస్ట్ ఉందని వాళ్ళు ఎవరైనా ఫీజులు ఎగ్జామ్ ఫీజులు అలా కడితే అలా చదువుకుంటూ చదువుకుంటూ మొత్తానికి మంచి జాబ్ లో నిలబడ్డాడు అబ్బాయి. ఆ అబ్బాయి నెలకు లక్ష రూపాయలు సంపాదించేది కాక ఇంకా అనేక జాబ్ ఇప్పిస్తున్నాడు. అంత మాత్రమే కాదు కానీ ఆ అబ్బాయికి ఎవరెవరైతే చిన్నప్పుడు అంతా సహాయం చేస్తారో వాళ్ళందరినీ గుర్తు పెట్టుకున్నాడు, ఒక్కళ్ళని కూడా వదిలిపెట్టలేదు. ప్రతి ఇంట్లో సహాయం చేశాడు. ఇప్పుడు ప్రముఖ వాళ్ళ పిల్లలందరికీ ఇప్పుడు జాబ్లు ఎవరు ఇప్పిస్తున్నారంటే ఈ అబ్బాయి. చిన్న ఎట్లాగొంట చూడండి, కొంచెం పిల్లలకి జాబ్ అంటే అందరికి డబ్బులు తీసుకుని జాబ్ ఇప్పిస్తాడు. తనకి ఎవరైతే ఆకలి వేసినప్పుడు ఒక ముద్ద అన్నం పెట్టారో ఆ తల్లులు ఎవ్వరిని మర్చిపోకుండా వాళ్ళందరికీ మేలు చేశారు. అంత మాత్రమే కాదు కానీ శాలరీ రాగానే ముగ్గురు సినిమాలకి వెళ్తారంట. ఎవరైతే ఒక ఆరు నెలలు అచ్చంగా గోంగూర పచ్చడి తినేవాడట కొంత. అవన్నీ గుర్తున్నాయి తనకి. నేను పడిన బాధలు ఇంకా అట్లా కొంతమంది ఎవరైనా ప్రేయర్ పెట్టించుకోవాలి సహాయం చేయడం, అనాథాశ్రమాలకు వెళ్ళి శాలరీ రాగానే కొంతమందికి భోజనాలు పెట్టడం, ఇటువంటి మంచి పనులన్నీ చేసుకుంటూ వస్తున్నాడు. అంటే ఒకప్పుడు తనకి సహాయం చేసిన వాళ్ళకి తను ఏం చేస్తున్నాడు, తిరిగి మళ్ళా సహాయం చేస్తున్నాడు. మనం చేసే ఒక చిన్న సహాయం రేపు పెద్దగా మనకి దేవుడు మళ్ళీ మనకి మేలు చేస్తాడు. వీళ్ళు చిన్న చిన్న సహాయాలు చేశారు. వస్త్రాలు లేని వాళ్ళకి వస్త్రాలు ఇచ్చారు, ఆహారం లేని వాళ్ళకి ఆహారం పెట్టారు, ఏదైనా దప్పిగా ఉన్న వాళ్ళకి ఆ దాహానికి ఇచ్చారు. కొంతమంది కలిసి మంచినీళ్ళు అంటే గబగబా ఏ గ్లాసులు అయిద్దాం ఏ గ్లాసులు వేద్దాం గ్లాసులు అన్ని ఎదుగుతా ఉంటా, అవునా కదా? అదే కొంచెం నీట్ గా నాలుగు ఉంగరాలు పెట్టుకుని ఎవరైనా వచ్చి అడిగితే గబగబా ఫ్రిడ్జ్ డోర్ వేసి ఫ్రిడ్జ్ లో బాటిల్ చెప్తాం, అవునా కదా? అంటే మనం చేసే సహాయం ఏది కూడా మనకి ఆ వ్యర్థం కాదు. ఎవరైతే నిజంగా దీన స్థితిలో ఉంటారో వాళ్ళకే మరి మరీ ఎక్కువగా మనం సహాయం చేయాలి. ఈ మధ్య న్యూస్ లో చూసానే, తాగి బండి డ్రైవ్ చేస్తున్నారట కొంతమంది కుర్రోళ్ళు. వీళ్ళకి పోలీసులు ఏం పనిష్మెంట్ చేశారంటే ఇంకేదన్నా ఫైన్ వేస్తారేమో, ఇంకేదన్నా పనిష్మెంట్ చేస్తారేమో వాళ్ళు అనుకున్నారంట. వాళ్ళకి ఏం వేస్తారంటే పనిష్మెంట్, హాస్పిటల్లో ఉన్న రోగులందరికీ కాయలు పంచిచ్చారంట. ప్రభుత్వ స్తోత్రం, భలే ఉంది కదా. తాగి తప్పు చేసిన వాళ్ళతో ఏం చేపిస్తున్నారు ఇప్పుడు? హాస్పిటల్లో మంచి పని చేపిస్తున్నారు. పోన్లే వాళ్ళు ఇంకా చక్కగా స్మైల్ ఇస్తున్నారు, కాయలు పంచుతాం మేమేదో గొప్ప పని చేస్తున్నాను. కానీ కింద మాత్రం తాగి డ్రైవ్ చేస్తున్నందుకు వీళ్ళకేసిన పనిష్మెంట్ అని వస్తుంది న్యూస్ లో. అంటే మనం ఒక గొప్ప పని చేస్తుంటే దాని వెనక మనకు భలే ఆనందంగా ఉంటది. చేసిన ఒక చిన్న సహాయం చాలా సంతోషంగా అనిపిస్తుంది.
లాస్ట్ వీక్ లో చెప్పినట్టున్నా, మా ఆటో పాడైపోతే ఒక అతను వెనక్కి వచ్చి మరీ సహాయం చేసేవాడు. బ్రదర్ ఏమన్నా మనీ తీసుకోండి, వద్దు నాకు మొన్నటి రోజున ఒక వ్యక్తిలాగా టైర్ తయారు చేసి వెళ్ళాడు, ఇదే ఒక చిన్న సహాయం అనుకుంటే వెళ్ళిపోయాడు ఆయన. అంటే ఏదైనా మనం సహాయం చేస్తే తిరిగి మరలా మనకి సహాయం ఇక్కడే దొరికింది, అంత మాత్రమే కాదు కానీ పరలోక రాజ్యంలో కూడా మనకి స్థానం దొరుకుతుంది. ఖచ్చితంగా మంచి పనులు చేయడానికి మనకి పెద్ద పెద్ద కోటీశ్వరులం అవ్వవసరం, నా దగ్గర ఏముంది నేనేం చేయగలను అనుకోవసరం. మనకు ఉన్న దాంట్లోనే నేను చెప్తాను కదా, ఒక ఆమె తనకేం లేకపోయినా కూడా తనకి ఏదైనా చిన్న చిన్న అకేషన్స్ వచ్చినా ఎక్కడికి వెళ్తది? అనాథాశ్రమాలకి వెళ్తది. అక్కడికి వెళ్ళినప్పుడు నిజంగానే మనకు అనిపిస్తుంది, అబ్బా వీళ్ళకి కొంచెం చేయాలని. పిల్లలకు మనం అలా నేర్పిస్తే వాళ్ళు నిజంగానే మంచి బాటలో తప్పకుండా ఉంటారు. అయితే సహాయం చేయడం మనం నేర్చుకోవాలి, అంత మాత్రమే కానీ మనం చూసి మన వెనక ఎవరు నేర్చుకుంటారండి? మన పిల్లలు నేర్చుకుంటారు. సహాయం చేసింది కనుక తబిత ఏమైంది? చనిపోయిన తబిత కూడా తిరిగి లేచింది. మనం చేసే సహాయం మన కుటుంబానికి కానీ మన పిల్లలకు కానీ ఆ తర్వాత జీవితానికి కూడా ఉపయోగపడుతుంది. అంతే కదా. మీరు సహాయం చేశారు కాబట్టి, అల్పులైన ఒకరిలో మీరు సహాయం చేశారు కాబట్టి నాకు చేసినట్టున్నారు దేవుడు. అంటే మన పేదవారికి కానీ ఎవరికైనా సహాయం చేస్తే ఆ సహాయం ఎవరికి చేసినట్టంట? దేవుడు చేసినట్టంట. తబిత చేసిన సహాయం తబితాని ఆశీర్వాదకరంగా మారుస్తుంది. పోయిన తన ప్రాణాన్ని తిరిగి, అది అసలు అసాధ్యమైన విషయం, కానీ అది సాధ్యం దేని వల్ల అంటే ఆమె చేసిన మంచి పనుల వలన, ధర్మ కార్యాల వలన. దేని వల్ల అండి? మంచి పనుల వల్ల. అంటే సత్క్రియలు రాస్తుంటే చిన్నప్పుడు నేను బైబిల్ చదువుకునేటప్పుడు ఇదేంటి సత్క్రియ అంటే బైబిల్ కదా హిందీలో అట్లా అనుకునేది. అంటే సత్క్రియలు అంటే మంచి పనులు చేసేది నాకు అప్పుడు అక్కడ సత్క్రియలు అంటే మంచి పనులు చేసేది, ఇంకా ధర్మ కార్యాలు చేసేదంట. ఆమె పరిధిలో ఆమె ఏం చేస్తా ఉండేదంటే ధర్మ కార్యాలు చేస్తా ఉండేది, ముసలి వాళ్ళందరినీ చేరదీస్తా ఉండేది, వాళ్ళని ఆదరిస్తా ఉండేది. ఏమో అది ఆయన పుట్టించుకోవడానికి వచ్చినప్పుడు ఒక ముద్ద అన్నం పెడతదే ఉండేదేమో వాళ్ళకి. ఎన్ని మంచి పనులు చేసిందో దేవత నిజంగా. అందుకే తన ప్రాణాన్ని కూడా తిరిగి తెచ్చుకునే అంత గొప్పగా ఒక దేవదూత అయిపోయింది ఆ రోజుల్లో వాళ్ళందరికీ. ఆమె ఏమైపోయింది? ఒక దేవదూతలాగా నిలబడింది. ఆమె మా కోసం ఎన్నో చేసిందని వాళ్ళు చెప్పిన సాక్ష్యాన్ని బట్టి పేతురు ప్రార్థించగా తబిత మళ్ళా తిరిగి లేచింది. ఈ దినాన మనం కూడా అనేకులకి ఇప్పటి వరకు మనం చేస్తూనే ఉంటాం, ఇంకా ఇంకా మనం ధర్మ కార్యాలు చేస్తే మనకి ఎక్కడ స్థానం ఉంటుందో దేవుడు తెలియజేశాడంటే పరలోక రాజ్యంలో మన స్థానం సంపాదించుకుంటామని తెలియజేశాడు. మన కుటుంబాల్లో మన పరిధిలో మన వల్ల అయినంత వరకు మనం కూడా ఏం చేద్దామంటే అనేకులకి సహాయం చేయడానికి ముందుకు వెళదాం. కొన్ని ధర్మ కార్యాలు మనం కూడా తబితలాగా చేద్దాం, కొన్ని సత్క్రియలు చేద్దాం. మనం చనిపోయిన మన వెనక వచ్చేది ఏంటంటే ఒక మంచి పేరు, ఆస్తులు అంతస్తులు మనం ఏం తీసుకెళ్ళం, కానీ మనం చేసే మంచి పనులే మన వెనక అనేక మంది చెప్పుకుంటా ఉంటారు. అమ్మాయి తబిత గురించి ఎలా చెప్పారో అలా మనం లేనప్పుడు కూడా మన గురించి మన వెనక వచ్చేది ఏంటంటే మనం చేసే మంచి పనులు, ధర్మ కార్యాలు. తబిత ఏమైతే చేసిందో మన జీవితంలో మనం కూడా అలాంటివి చేసి పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుందుము గాక. ఆమేన్. మంచి మౌనం.